ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ వారి కార్యాలయంలో జరిగిన వీడియో కాన్ఫరెన్స్లలో సబ్ కలెక్టర్ వెంకట త్రివినాగ్తో కలిసి మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో ఇటీవలే నిర్వహించిన P4 సర్వేలో అత్యంత వెనుకబడిన కుటుంబాలను 2040 సంవత్సరం నాటికి ఏ రకంగా అభివృద్ధి పథంలో నడపాలో కార్యాచరణ ప్రణాళికపై శాసనసభ్యులు మరియు అధికారులకు వర్చువల్ ద్వారా దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా వీడియో కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడుతూ మార్కాపురం నియోజకవర్గంలో P4 సర్వేలో అత్యంత వెనుకబడిన 7,696 కుటుంబాలు ఉన్నాయని, వారిని ఏ రకంగా అభివృద్ధి పథంలో నడపాలో కార్యాచరణపై కసరత్తు చేయాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించడం జరిగింది. ఈ వీడియో కాన్ఫరెన్స్లో Markapuram MRO Chiranjeevi, municipal commissioner DVS Narayanarao, incharge MPDO Bhagyavathi తదితర అధికారులు పాల్గొన్నారు.